తుఫాన్ వస్తే ఆయన పరిగెత్తుకుంటా ఇక్కడికి వచ్చాడు తల్లి. తల్లి మీకు తెలీదు, హుదూద్ తుఫాన్ వస్తుందంటే అదే రోజు ఇంట్లో సీమంతం జరుగుతుంది. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చి 10 నిమిషాలు ఉండి ఇమ్మీడియట్గా విశాఖపట్నానికి ఆయన బయలుదేరాడు తల్లి. అది ప్రజల పట్ల ఆయన ఉన్న చిత్తశుద్ధి తల్లి. అలాంటి వ్యక్తిని అర్ధరాత్రి అరెస్ట్ చేశారు తల్లి. ముందలా 3,000 కోట్ల రూపాయల అవినీతి అన్నారు, తర్వాత 270 కోట్లు అన్నారు, ఇప్పుడు 27 కోట్ల అవినీతి అంటున్నారు తల్లి. చూడండి ఎలా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు. మీ తరపున పోరాడినందుకు, మీకు అండగా నిలబడినందుకు 53 రోజులు తల్లి జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు తల్లి. రాజమండ్రి జైల్లో ఆయన బంధించారు తల్లి. ఆనాడు జ్యుడిషియల్ రిమాండ్ జడ్జ్మెంట్ ఇస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, lokesh నువ్వు భయపడద్దు, ముందరికెళ్ళు, నీకు అన్నగా నేను నిలబడతాను, నేను వచ్చి నీ కుటుంబాన్ని కూడా కలుస్తానని చెప్పిన వ్యక్తి పవన్ అన్న. పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆ విమానానికి పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. రోడ్డు మార్గంలో రావాలంటే బార్డర్ పైన 3 గంటల సేపు ఆయన ఆపారు తల్లి. అందుకే ఆనాడు ఆయన నిర్ణయించుకున్నాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని. ఇక్కడున్న కార్యకర్తలు కూడా నేను పిలిపిస్తున్నాను, ఈ shankharavam కార్యక్రమం ద్వారా మనం ప్రతి గడపకి వెళ్ళాలి. మీ అందరికి ఇప్పుడు ఒక కిట్ ఇచ్చాం తల్లి, ఆ కిట్ తీసుకొస్తారమ్మా. మీ అందరికి ఒక కిట్ ఇచ్చాం. ఈ కిట్లో 25 చొప్పున క్యాలెండర్లు ఇచ్చాం. ఇట్లా 10 పంపిస్తాం మీకు బండిల్, 10 బండిల్స్ మీ ఇంటికి చేస్తాం. వచ్చే 5 రోజుల్లో ఈ ప్రతి క్యాలెండర్ ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. సో ఒక పక్కన ఇచ్చే బాబు సూపర్ 6 హామీ, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. రెండోది, మీకు ఈ కార్డు ఇచ్చాం, ఎందుకబ్బా? బాబు సూపర్ 6 హామీలు ఉన్నాయి, మీరు మీ జోబులో పెట్టుకుని తిరగాల. బంధువులు ఇంటికి వెళ్ళినా, మిత్రులు ఇంటికి వెళ్ళినా, టీ షాప్లో ఆగినా, పెట్రోల్ బంక్లో ఆగినా మన ఇచ్చే 6 హామీలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. దాంతోపాటు ఎటుకో పసుపు క్యాప్ ఇచ్చాం, ఎండాకాలం మొదలైంది, పసుపు క్యాప్ ఇచ్చాం, ఇంకా సైకిల్ కూడా ఇచ్చాం. ఆ సైకిల్ వేసుకుని తిరగాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది.
గతంలో మనం thank you అమ్మా. గతంలో మనం బాదుడే బాదుడు చేశాం, ఇదే మీ కర్మ మన రాష్ట్రానికి కార్యక్రమం చేశాం. దాంతోపాటు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చేశాం. చాలామంది గొడవ పెట్టారు టెక్నాలజీ ఎందుకు అని. దానికి కారణం ఒకటే, ఎవరు పని చేశారు ఎవరు పని చేయలేదో నాకు తెలుసుకునేదానికి. ఈరోజు ఆ టెక్నాలజీతో జోడించాం కనుకనే పనిచేసిన కార్యకర్తలకి ఉత్తమ కార్యకర్తలు సర్టిఫికెట్లు ఇస్తాం జరిగింది. ఈరోజు మీరు పొద్దున్న నన్ను కలిసి, అంటే అందరు రాలేకపోయారు, ఈ మీటింగ్ పనిలో కూడా ఉండిపోయారు కొంతమంది. కొంతమంది వచ్చి కలిసి నా చేతుల నుంచి ఈ సర్టిఫికేట్ తీసుకున్నారు. ఈ సర్టిఫికేట్ తీసుకుని, మళ్ళీ చెప్తున్నా, ఈ సర్టిఫికేట్ తీసుకుని మీరు పార్టీ ఆఫీస్కి వచ్చినా మన ఇంటికి వచ్చినా బాబు గారిని కలవాలి, ఫోటో దిగాలంటే మీకు మా తలుపులు ఎప్పుడు తెరుసుంటాయి. మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. మా తల్లమ్మ తల్లి గర్వంగా చూపిస్తుంది చూడండి సర్టిఫికేట్. ఇది పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. సో ఈ సర్టిఫికేట్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ బాగా చేసినందుకు ఇచ్చిన సర్టిఫికేట్. అదేవిధంగా బాబు సూపర్ 6 బాగా చేయండి, ప్రజల చుట్టూ తిరగండి. నా చుట్టూ, నా వేదిక మీద నాయకుల చుట్టూ కాదు, ప్రజల చుట్టూ తిరగండి. మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పోస్టులు అందించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటున్నానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. కష్టపడిన వాళ్ళకే పెద్ద పీటేస్తాం. సీనియర్ని గౌరవిస్తా, జూనియర్ని గౌరవిస్తా, పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, కార్యకర్తలకు ఎప్పుడు అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఒక కార్యకర్త ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబానికి 2 లక్షల రూపాయలు ఇచ్చే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకవేళ ఆర్థికంగా మనకు పిల్లలు చదివించడానికి ఇబ్బందిగా ఉందంటే ఆ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది నా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, ఇంట్లో నేను ఒక్కడినే. కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ఇది దయచేసి మీరందరూ గుర్తుపెట్టుకోవాలని ఈ సభాముఖంగా క్లస్టర్, యూనిట్, బూత్ అధ్యక్షుల్ని కోరుతున్నాను. ఇంకా మనకుంది రెండే రెండు నెలలు. మన ఇచ్చే బాబు సూపర్ 6 హామీలు ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. మనకి వాలంటీర్స్ లేరు, కానీ 60 లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు ఉన్నారు. సో ఈ హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఎస్కోట ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్. ఇప్పుడు అందరం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎక్కడి నుంచున్నారో అక్కడి నుంచి ప్రతిజ్ఞ తీసుకోవాలి. Thank you.
కోళ్ల లలిత కుమారి అని నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ 6 హామీల ప్రయోజనాలు వివరిస్తాను. ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మరి ఈ ప్రతిజ్ఞ ద్వారా మన ఎస్కోట నియోజకవర్గం కంచుకోటని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, lokesh గారికి, అసెంబ్లీ ఎంపీ అభ్యర్థుల విజయానికి సైనికుల్లా పనిచేస్తామని lokesh బాబు గారు ముందు ప్రతిజ్ఞ చేస్తూ మరొక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, nara lokesh బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన, జై తెలుగుదేశం. మరి ఈనాటి కార్యక్రమానికి shankharavam కార్యక్రమం ద్వారా మన నియోజకవర్గానికి వచ్చి సూపర్ 6 పథకాల ద్వారా మనలో ఒక చైతన్యాన్ని, ఉత్సాహాన్ని తీసుకువచ్చిన గౌరవ యువ నాయకులు nara lokesh బాబు గారికి ఎస్కోట నియోజకవర్గ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ మరొక్కసారి ఈ shankharavam కార్యక్రమం ద్వారా పాదాలకు నా యొక్క నమస్కారాలు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై Hind.
Break it down. You ready? Seema చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
మరి అదేవిధంగా మరి గౌరవ lokesh బాబు గారి యొక్క అభిమానం, వారి ప్రోత్సాహంతో మరికొంతమంది ఇప్పుడు జాయినింగ్లో వేపాడ మండలం ఎన్కేఆర్పురం పంచాయతీకి సంబంధించి ప్రస్తుత వైఎస్ఆర్ సర్పంచ్ గోటివాడ దేవి సర్పంచ్ గారిని తెలుగుదేశం పార్టీలోకి స్వాగతంగా చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తూ, Pothala Ganapathi ward member, Gedela Narayanamurthy ward member, Maradu Budi Lakshmi ward member, Gottivada Devi sarpanch YSRCP NKR Puram మరియు వార్డు మెంబర్లందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ స్వాగతిస్తూ అందరం కలిసికట్టుగా ఎన్నికలకు ముందుకు నడుస్తామని మరొక్కసారి lokesh బాబు గారికి అందరి తరపున మరి మాట ఇస్తూ విజయమే ధ్యేయంగా పనిచేస్తామని, ఆ దిశగా అడుగులేస్తామని మరొక్కసారి తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ shankharavam. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ shankharavam. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.